Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం Interlink Labs కు సంబంధించిన కొత్త అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదేంటంటే ఇటీవల కాలంలో Interlink labs నుంచి వచ్చిన ఒక అప్డేట్ అనేది మొత్తం crypto ప్రపంచానికి ఒక చర్చనీయాంశంగా అయితే మారింది. అదేంటంటే దాదాపు 8 బిలియన్ ITLG coins అనేవి మాస్టర్ నోడ్కి తిరిగి పంపించబడ్డాయి. అదేవిధంగా అలా పంపించిన కాయిన్స్లో 80 మిలియన్ కాయిన్స్ అనేవి టోటల్గా బర్న్ అయితే అయిపోయాయి. అంటే అవి మార్కెట్లో చలామణిలో అయితే ఉండవు. ఈ విషయాన్ని కానీ మనం చూసుకున్నప్పుడు ఇది ఒక సాధారణ చిన్న విషయం అయితే కాదు. ఈ ప్రాసెస్ అనేది Interlink network యొక్క ఫ్యూచర్కు ఒక పెద్ద స్టెప్ అని చెప్పేసి అనుకోవచ్చు. అందువల్ల ఈ వీడియోలో మనం దీని యొక్క అర్థం ఏంటి, అసలు దీని వెనుక ఉన్న అసలైన వ్యూహం ఏంటి, మరియు దీనివల్ల ఎవరైతే ITLG holders ఉన్నారో వారి మీద ఏ విధంగా ప్రభావం చూపబోతుంది, దాని గురించే ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే Interlink labs అనేది అఫీషియల్గా రీసెంట్గా ప్రకటించడం జరిగింది. అదేంటంటే సుమారు 8 బిలియన్ ITLG tokens అనేవి మాస్టర్ నోడ్కి అయితే తిరిగి పంపబడ్డాయి అని చెప్పేసి తెలపడం జరిగింది. అందులో సుమారుగా 80 మిలియన్ ITLG tokens అనేవి బర్న్ అయితే అయిపోయాయి అని చెప్పేసి తెలుస్తుంది. అంటే అవి ఇక మీదట మార్కెట్లో చలామణిలో ఉండవని చెప్పేసి అనుకోవచ్చు. ఈ ప్రక్రియ ద్వారా మార్కెట్లో ఈ ITLG యొక్క సప్లై అనేది తగ్గడం జరుగుతుంది. దాని ఫలితంగా మార్కెట్లో స్కార్సిటీ కూడా పెరగడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ని కానీ మనం అర్థం చేసుకుంటే ఇది ITLG token యొక్క విలువని స్థిరంగా ఉంచడం కోసం ఇది ఒక లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ స్ట్రాటజీ అని చెప్పేసి అనుకోవచ్చు. అసలు దీని వెనుక ఉన్న Dao యొక్క ఫ్రేమ్వర్క్ను కానీ చూసుకుంటే ఇది ఏదో ఒకసారి చేసేసి తీసుకునే నిర్ణయం అయితే కాదు. Interlink Dao అప్రూవ్డ్ ఫ్రేమ్వర్క్ ప్రకారం ఇన్యాక్టివ్ లేదా నాన్ కంప్లైంట్ హ్యూమన్ నోడ్స్ నుంచి రిటర్న్ ITLG ఏవైతే ఉంటాయో వాటి నుంచి ప్రతి ఒక్క స్నాప్షాట్ సమయంలో 1% వరకు ITLG tokens అనేవి బర్న్ అయితే అవ్వడం జరుగుతుంది. దీనివల్ల కేవలం యాక్టివ్గా ఉన్న కంట్రిబ్యూటర్స్ మరియు వెరిఫైడ్ కంట్రిబ్యూటర్స్ మాత్రమే ఈ నెట్వర్క్లో అయితే కొనసాగటం జరుగుతుంది. ఇది ట్రాన్స్పరసీ, అదేవిధంగా అకౌంటబిలిటీ మరియు లాంగ్ టర్మ్ యొక్క ట్రస్ట్ని పెంచే విధానం అని చెప్పేసి అనుకోవచ్చు. అసలు దీని వెనుక ఉన్న లాజిక్ని కానీ చూసుకుంటే, అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఈ బర్న్ సైకిల్ యొక్క అసలు అర్థం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇది కేవలం టోకెన్స్ని తగ్గించడానికి తీసుకున్న నిర్ణయం అయితే కాదు. దీన్ని చూసినప్పుడు మనకు అర్థం కావాల్సింది ఇది ఒక వాల్యూ స్ట్రాటజీ అని చెప్పేసి. అంటే by gradually decreasing the total supply, అంటే ప్రతి ITLG టోకెన్కు స్కార్సిటీ వాల్యూ అనేది పెరుగుతుంది. అంటే టోకెన్ యొక్క కొరత అనేది పెరిగే కొద్దీ దాని యొక్క మార్కెట్ డిమాండ్ అనేది, అదేవిధంగా ఆ టోకెన్ యొక్క వాల్యూ కూడా న్యాచురల్గా పెరుగుతుంది. ఈ స్ట్రాటజీని బిట్కాయిన్ వంటి పెద్ద ప్రాజెక్టులు ఫాలో చేసిన స్కార్సిటీ మోడల్గానే చూడొచ్చు. అంటే సరఫరా తగ్గితే విలువ అనేది పెరగడం జరుగుతుంది. ఇది మార్కెట్ యొక్క సహజ ధోరణి అని చెప్పేసి అనుకోవచ్చు. మనకు దీనివల్ల వచ్చే ప్రయోజనాలను కానీ చూసుకుంటే మొదటిగా స్టేబుల్ టోకెన్ ఎకనామిక్స్, అంటే సప్లై తగ్గడం వల్ల వాలటాలిటీ అనేది కూడా తగ్గడం జరుగుతుంది. రెండవది లాంగ్ టర్మ్ వాల్యూ రిటెన్షన్, అంటే ఇన్వెస్టర్స్ మరియు హోల్డర్స్కి ఈ టోకెన్ యొక్క విలువ అనేది చాలా నిలకడగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా మూడవది డీపర్ నెట్వర్క్ పార్టిసిపేషన్, అంటే వెరిఫైడ్ యూజర్స్ మాత్రమే ఉన్నందున దీని యొక్క ఎకోసిస్టమ్ అనేది మరింత బలపడటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా నాలుగవది ట్రాన్స్పరసీ, అంటే ప్రతి ఒక్క బర్న్ సైకిల్ అనేది పబ్లిక్గా వెరిఫైడ్ అయితే అవుతుంది. అదేవిధంగా ఐదవది సస్టైనబుల్ గ్రోత్, అంటే ఇది ఎకోసిస్టమ్ని లాభదాయకంగా అదేవిధంగా దీర్ఘకాలంగా మార్చుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు Interlink network అనేది స్ట్రక్చర్ నుంచి సబ్స్టాన్స్ వైపు వెళ్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఇది కేవలం ఒక టోకెన్ యొక్క గేమ్ అయితే కాదు, ఇది ఒక హ్యూమన్ పవర్డ్ ఎకోసిస్టమ్ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే కేవలం మెకానిక్స్ అనే వాళ్ళ మీద ఆధారపడి కాకుండా నిజమైన యూజర్ గ్రోత్ మరియు వెరిఫైడ్ పార్టిసిపేషన్ మీదే దృష్టి పెట్టడం అయితే మొదలైంది. ఇది మన Interlink నెట్వర్క్ని web3 యొక్క నెక్స్ట్ స్టేజ్కి తీసుకువెళ్ళబోయే ఒక పెద్ద సైన్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఈ Interlink network యొక్క ఫ్యూచర్ అవుట్లుక్ మన యొక్క కంక్లూజన్కి వస్తే, ఇప్పుడు ఈ అప్డేట్లో వచ్చిన ఈ మూవ్ ఏదైతే ఉందో అది ఒక లాంగ్ టర్మ్ బుల్లిష్ సిగ్నల్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే సప్లై తగ్గటం, అదేవిధంగా యాక్టివ్ కంట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫిల్టరింగ్ చేసే విధానం మరియు Dao యొక్క ట్రాన్స్పరసీ, ఇవన్నీ కలిసి మన ITLG token యొక్క స్ట్రెంగ్త్ని అయితే పెంచుతున్నాయి అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఇక మన Interlink network అనేది ఇప్పుడున్న ఈ కన్సిస్టెన్సీని కొనసాగిస్తే మన ITLG token అనేది మార్కెట్లో ఒక స్ట్రాంగ్ మరియు ట్రస్టెడ్ అసెట్గా నిలబడే అవకాశం అయితే చాలా ఉంది. అందువల్ల ఇప్పటికీ ఈ Interlink network తోటి ఎవరైతే జాయిన్ అవ్వలేదో త్వరగా జాయిన్ అవ్వండి. మైనింగ్ రేటు కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. నేను ఎందుకు ఈ నెట్వర్క్లో జాయిన్ అవ్వమంటున్నానంటే మనకి ఏమాత్రం పెట్టుబడి లేకుండా కేవలం మన సమయాన్ని కొంచెం దీనికి కేటాయిస్తే మనకి ఫ్యూచర్లో ఒక వాల్యూ వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి ఫ్రీగా కొంత వాల్యూ వస్తున్నప్పుడు మన సమయం కేటాయించడంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా. అందువల్ల నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా ఈ నెట్వర్క్ అనేది ఫ్యూచర్లో ఒక మైల్ స్టోన్గా అయితే నిలవబోతుంది. అందువల్ల తప్పకుండా ఈ నెట్వర్క్లో ఇంకా ఎవరైతే జాయిన్ అవ్వలేదో తప్పకుండా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు crypto మార్కెట్లో ఎన్నో కాయిన్స్ వచ్చాయి, వచ్చిన వాటిలో కొన్ని మాత్రమే నిలబడటానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని ఫ్రీగా వచ్చిన ఏ ప్రాజెక్ట్ని కూడా మనం కొంచెం అబ్జర్వ్ చేసి మంచి వాటిలో కానీ మనం టైం స్పెండ్ చేస్తే తప్పకుండా మనకు ఒక మంచి వాల్యూ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడున్న crypto మార్కెట్లో Interlink network కావచ్చు, Pi నెట్వర్క్ కావచ్చు, వీటిని ఏమాత్రం చేజార్చుకోకండి, తప్పకుండా మైనింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ అప్డేట్ గురించి నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీ అందరికీ నచ్చాయి అని చెప్పేసి అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ Interlink network గురించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.